లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా మీ కామెంట్ని తెలియజేయండి. భారత రాజకీయ యావనికంపై అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్న తరుణంలో దేశ రాజధాని వేదికగా రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనానికి దారితీశాయి. పార్లమెంట్ సాక్షిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ రాహుల్ గాంధీ నేరుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును ప్రస్తావించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. సాధారణంగా జాతీయ రాజకీయ అంశాలపై పరిమితమయ్యే రాహుల్ గాంధీ ఈసారి ప్రాంతీయ పార్టీల అస్తిత్వ మరియు నాయకులపై జరుగుతున్న దాడుల గురించి గళమెత్తారు. ఆంధ్రప్రదేశ్లో మారుతున్న రాజకీయ సమీకరణాలను గమనిస్తున్న ఆయన అధికారం మారిన తర్వాత జరుగుతున్న పరిణామాలను తీవ్రంగా ఖండించారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలపై జరుగుతున్న భౌతిక దాడులు అంశాన్ని ఆయన సభ దృష్టికి తీసుకొచ్చారు. ప్రత్యర్థులు ఎందుకు ఇంతలా ఉలిక్కిపడుతున్నారో విశ్లేషిస్తూ రాహుల్ గాంధీ ఒక కీలక వ్యాఖ్య చేశారు. జగన్ మీ గుండెల్లో నిద్రపోతున్నాడు కాబట్టి మీరు వైసీపీ నాయకులపై దాడులు చేస్తున్నారు అని ఆయన అనడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఒక నాయకుడు అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల హృదయాల్లో ఎంతటి బలమైన ముద్ర వేశారో చెప్పడానికి రాహుల్ ఈ పదజాలాన్ని ఉపయోగించారు. ఓటమి ఎదురైనప్పటికీ ప్రజాక్షేత్రంలో జగన్ ప్రభావం తగ్గలేదని, ఆ భయం వల్లే పాలకపక్షం కక్ష సాధింపు చర్యలకు దిగుతుందని ఆయన పరోక్షంగా హెచ్చరించారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, కానీ ఓడిపోయిన వారిపై హింసకు దిగడం ప్రజాస్వామ్యానికి గొడ్డలిపోటు అని రాహుల్ అభిప్రాయపడ్డారు. జగన్మోహన్ రెడ్డి తన సంక్షేమ పథకాల ద్వారా ప్రతి పేదవాడి గుండెల్లో ఒక స్థానాన్ని సంపాదించుకున్నారని, ఆ ఆదరణను చూసి సహించలేక ప్రత్యర్థులు దాడుల సంస్కృతిని ప్రోత్సహిస్తున్నారని ఆయన విమర్శించారు. పార్లమెంట్ వంటి అత్యున్నత వేదికపై ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గురించి ఇంత సానుకూలంగా మాట్లాడడం వెనుక రాహుల్ గాంధీ వ్యూహం ఏమై ఉంటుందని ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు అంతుచిక్కడం లేదు. బహుశా భవిష్యత్తులో జాతీయ స్థాయిలో బీజేపీకి వ్యతిరేకంగా ప్రాంతీయ శక్తులను ఏకం చేసే క్రమంలో ఇది ఒక ముందడుగు కావచ్చని భావిస్తున్నారు. జగన్ పేరును ప్రస్తావించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్న సెంటిమెంట్ను రాహుల్ టచ్ చేశారని చెప్పవచ్చు. నాయకులను భౌతికంగా ఇబ్బంది పెట్టగలరు, కానీ ప్రజల మనసుల్లో ఉన్న వారిని ఇమేజ్ను చెరిపివేయలేరని ఆయన స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు అటు వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపగా, ఇటు పాలకపక్షానికి మింగుడు పడటం లేదు. రాహుల్ గాంధీ ప్రసంగం అంతా జగన్ చుట్టూ తిరగడం మరియు దాడుల పర్వాన్ని నిలదీయడం చూస్తుంటే ఏపీ రాజకీయాలపై కాంగ్రెస్ అగ్రనేత ప్రత్యేక దృష్టి సారించినట్లు కనిపిస్తుంది. సిద్ధాంతపరంగా విభేదాలు ఉన్నప్పటికీ ప్రజాస్వామ్య విలువలను కాపాడడంలో భాగంగానే తాను ఈ వ్యాఖ్యలు చేస్తున్నట్టు ఆయన సంకేతాలిచ్చారు. ఏదేమైనా పార్లమెంట్లో రాహుల్ గాంధీ చేసిన ఈ వ్యాఖ్యలు రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త మలుపులకు వేదికయ్యే అవకాశం ఉంది. ప్రజా క్షేత్రంలో నిలబడిన నాయకుడిని దాడులతో అణచివేయలేరన్నదే రాహుల్ సందేశం సారాంశం.